నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
34వ జయంతి జరుపుకుంటున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మా వెలికల మండలం వెలికల గ్రామ ప్రజలందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడు మనం ఈ విధంగా పుట్టినరోజు చేసుకుంటున్నామంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అతను కృషి చేసిన దానికి మనం ఎన్నో గర్వకారణాలు ఉన్నాయి. అవన్నీ మనం తెలియజేసుకుంటూ అతని గురించి మనం ఇంకా మాట్లాడుకుంటూ చేసుకోవాలి. అదేవిధంగా అతనికి ఆదర్శాలకి అనుగుణంగా మనం ప్రతిదీ నడుచుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు అతను కూడా ఎక్కువ అనేక అనేక విధాల్లో 58 డిగ్రీలు సంపాదించి అనేక మార్గాలను ఎంచుకున్నాడు. అదేవిధంగా మనం కూడా ఆయన అడుగుల్లో ముందుకు వెళ్తూ ఆయనలాగా అందరూ మనం చదువుకోవాలనేసి మనం దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని
ఆ రోజుల్లోనే ఏం లేకుండా కూడా 58 పట్టాలు చదువు సంపాదించి
ఆ రోజుల్లోని ఆమె ఏమీ లేకున్నా కూడా ఆ రోజుల్లో కూడా ఏమీ లేకున్నా కూడా అన్నిటికీ చేసుకొని
58 పట్టాలు చదివించి మన మాలా మాదిగోళ్ళకి ఆ రోజుల్లో ఎంతో గర్వకారణంగా మనకు ఒక ఇది చేశాడు.
దళితులకు ఎంతో ఆదర్శంగా నిలబడ్డాడు. సో అందుకని మనం ఈ విధంగా ఇతని గురించి మనం ఈ విధంగా చెప్పుకుంటున్నాం, అందరికీ చేసుకుంటున్నాం. అందుకనేసి ప్రతి ఒక్కరు చదువుకొని చేసుకోవాలని కోరుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్. జై భీమ్.